ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఇవి జరిగిన తరువాత యహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి అబ్రామా భయపడకుము నేను నీకు ఖేడము నీ బహుమానము అత్యధికమగునని చెప్పను అందుకు అబ్రాము ప్రభువైన నాకేమి ఇచ్చిననేమి నేను సంతానము లేనివాడినైపోతున్నానే దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్త కదా మరియు అబ్రాము ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా యహో వాక్యము అతని వద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పాను మరియు ఆయన వెలుపలకి అతని తీసుకుని వచ్చి నీవు ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పెను అతడు యహోవాను నమ్మెను ఆయన అది అతనికి నీతిగా ఎంచెను మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాన్ని నీకిచ్చుటకు కల్దీల ఊరను పట్టణంలో నుండి నిన్ను యువతలకు తీసుకుని వచ్చిన యహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభు అయిన యహోవా నేను దీని స్వతంత్రించుకునేదని నాకిట్లు తెలియనగా ఆయన మూడేండ్ల పెయ్యను మూడేండ్ల మేకను మూడేండ్ల పొట్టేలును ఒక తెల్ల గొవ్వను ఒక పావురపు పిల్లను నా ఎద్దకు తెమ్మని అతనితో చెప్పాను అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను పక్షులను అతడు ఖండింపలేదు గద్దలు ఆ కలేబరముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని వేసెను ప్రొద్దు గ్రొంకబోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును తరువాత వారు మిక్కిరి ఆస్తితో బయలుదేరి వచ్చెదురు నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయేదవు మంచి వృద్ధాప్యమందు పెట్టబడదువు అమోరీల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకునుమని అబ్రాముతో చెప్పెను మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యూ అగ్ని జ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను ఆదినమందే యహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీస్ నది వరకు ఆ దేశమును అనగా ఖేనీయులను ఖనిజీయులను కద్మోనీయులను హిత్తీయులను పెరిజ్జీయులను రెఫాయియులను అమోరీయులను కనానీయులను గిర్గాషీయులను ఎబూసీయులను నీ సంతానమునకిచ్చియున్నానని అబ్రాముతో నిబంధన చేసెను